Super star Rajinikanth Tamil Nadu దివంగత CM జయలలిత మధ్య కొన్నాళ్ల పాటు పచ్చగడ్డి వేయకముందే బగ్గుమనేది. పైగా ఇద్దరు ఉండేది పోయోస్ గార్డెన్లోని పక్కపక్క ఇంట్లోనే. రజనీకాంత్కు జయలలితకు మధ్య వైరం ఈనాటిది కాదు. జయలలిత కెరీర్ పీక్స్ లో ఉండేది. అప్పుడే రజనీకాంత్ హీరోగా ఎదుగుతున్నాడు. అయితే జయలలిత స్నేహం కోసం ఏమైనా చేసే మనిషి. తన వారు అనుకుంటే చాలు మిగతా వారిని పక్కన పెడతారనే పేరుంది. జయలలిత రజనీకాంత్ మధ్య అదే జరిగింది. జయలలిత కెరీర్ చివరాంకలో ఉంది. ఆ సమయంలో ఆమెకు సన్నిహితుడైన నిర్మాత భీమ్ సింగ్ కొడుకు లెనిన్ ఒక సినిమా చేయాలి మేడం అని ఆమె దగ్గరకు వెళ్ళాడు. భీమ్ సింగ్ అంటే తండ్రి లాంటి వ్యక్తి. ఆమె కెరీర్కు ఎంతో సాయం చేశారాయన. అతని మీద ఉన్న గౌరవంతో జయలలిత సినిమా చేస్తానని చెప్పారు. హీరో ఎవరంటే కొత్త కుర్రాడు రజనీకాంత్ అని చెప్పారట. ఆమెకు రజనీకాంత్ అప్పటికే తెలుసు. సరేనని జయలలిత ఎలాంటి ఒప్పందం చేసుకోకుండానే సరేనని చెప్పేశారు. ఎందుకంటే జయలలిత మాట ఇస్తే ప్రాణం పోయే వరకైనా నిలుపుకుంటారు. అగ్రిమెంట్లు అడ్వాన్సులు అక్కర్లేదు. తప్పు అవతల వైపు వారి మీదే ఉండాలి, కానీ ఆమె మాత్రం మాట తప్పరు. ఇక భీమ్ సింగ్ సినిమా అంటే సొంత సినిమాలా ఫీల్ అయ్యేవారు జయలలిత. ఇటు రజనీకాంత్ కూడా జయలలితతో సినిమా అంటే తనకు మంచి గుర్తింపు వస్తుందనుకున్నారు. అప్పుడే ఎదుగుతున్న హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. కానీ జయలలిత స్నేహితురాలు సీనియర్ నటి రమాప్రభకు ఈ విషయం తెలిసి తన భర్త శరత్ బాబును అందులో హీరోగా పెట్టుకోవాలని జయలలితను కోరారు. ఇప్పుడే కెరీర్లో ఎదుగుతున్నాడు, మీలాంటి వారి పక్కన నటిస్తే మరో మెట్టెక్కుతాడు, మేము పెళ్లి చేసుకున్నామనే విషయం మీకు తెలుసు కదా అన్నారు. దీంతో జయలలిత నిర్మాతకు చెప్పి రజనీకాంత్ను తీసేసి శరత్ బాబును హీరోగా పెట్టమని సూచించారు. అదే విషయాన్ని నిర్మాత మీరు ఈ సినిమాలో పనిచేయడం లేదు, జయలలిత శరత్ బాబుని హీరోగా పెట్టాలని సూచించారని రజనీకాంత్ కు చెప్పాడు. దీంతో రజనీకాంత్ హర్ట్ అయ్యాడు. ఒకసారి మాట్లాడదామని ఇంటికి వెళ్ళగా జయలలిత కనీసం రజనీకాంత్ ను ఇంట్లోకి కూడా పిలవలేదట. గేటు దగ్గరే నిలబెట్టిందట. రజనీకాంత్ జయలలితను కలవాలనుకుంటున్నానని వాచ్మెన్ కు చెప్పినా గేటు తీయకపోగా మేడం లేదని చెప్పించారట. దీంతో రజనీకాంత్ ఈగో హట్ అయింది. ఎవరైతే నన్ను చీప్ గా సినిమాల్లో నుంచి తీసేయించారో వాళ్ళనంతా నా ఇంటి ముందు క్యూలో నిలబెట్టిస్తాననుకుని వెళ్లిపోయారట రజనీకాంత్. ఆనాటి నుంచి రజనీకాంత్ కు ఆమెంటే కోపం. వాస్తవానికి జయలలిత తన స్నేహితురాలి కోసం సాయం చేశారు, కానీ రజనీకాంత్ దానిని తప్పుగా అర్థం చేసుకున్నారు. అందులో కూడా న్యాయం ఉంది. ఎందుకంటే అతను కెరీర్ లో అప్పుడప్పుడే పైకొస్తున్నాడు. ఆ సినిమా ఎంతగానో ఉపయోగపడేది. అయితే వీరిద్దరు కోపాలు ఇలాగా ఉంటే రజనీకాంత్ కు తన మీద కూడా కోపం ఉందని తెలుసుకున్న శరత్ బాబు ఇంటికి వెళ్లి మరీ విషయం చెప్పారట. పైగా అంతకుముందే శరత్ బాబు రజనీకాంత్ మంచి స్నేహితులు. వారి స్నేహం శరత్ బాబు చనిపోయే వరకు కూడా సాగింది. దీంతో శరత్ బాబు కోసం పాత పగలను మర్చిపోయారట రజనీకాంత్. మరోవైపు రజనీకాంత్ సూపర్ స్టార్ గా ఎదుగుతుంటే ఎంజీఆర్ ప్రియురాలిగా జయలలితకు అన్నాడీఎంకేలో మంచి పేరొచ్చింది. అంతేకాదు అసెంబ్లీలో గొడవ తర్వాత jayalalitha తమిళ politics లో కరుణానిధికి పోటీగా తయారయ్యారు. ఏకంగా 1991లో జయలలిత ముఖ్యమంత్రి అయ్యారు. CM అయిన తర్వాత పోయస్ గార్డెన్ లో విపరీతమైన పోలీస్ ఆంక్షలు పెట్టి చివరకు రజనీకాంత్ కూడా వచ్చి వెళ్లే సమయంలో ఇబ్బంది పెట్టేవారట సెక్యూరిటీ. దీంతో రజనీకాంత్ కు బాగా కాలింది. అలాగే ఆమె విలాసవంతమైన జీవితంతో పాటు శశికళ మేనల్లుడు దినకరన్ పెళ్లిని నభూతో నా భవిష్యత్ అన్నట్లుగా చేయడం దగ్గర నుంచి తాను ఒక క్వీన్ లా ప్రవర్తించేది. దీంతో రజనీకాంత్ కు ఇంకా మండిపోతూ ఉండేది. ఇటు రజనీకాంత్ కూడా తన సినిమా పారితోషికంలో దాదాపు 25% పేదలకు ఖర్చు పెట్టేవారు. ప్రభుత్వ స్కూల్లో చదువుకునే పిల్లల దగ్గర నుంచి పేద విద్యార్థులకు, ఇతర అనాథాశ్రయాలకు సాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. రజనీకాంత్ ఫ్యాన్స్ కూడా ఇదోధికంగా సాయం చేస్తూ పేరు తెచ్చుకున్నారు. అయితే జయలలిత నిర్ణయాలు, పాలన రజనీకి నచ్చలేదు. ఒకటి, ఆమంటే మొదటి నుంచి కోపంతో పాటు జయలలిత విలాసవంతమైన జీవితంతో పాటు ప్రభుత్వ విధానాలపై కూడా అసంతృప్తిగానే ఉండేవారు రజనీకాంత్. కానీ పెద్దగా బయటపడలేదు. అయితే రజనీకాంత్ కు జయలలిత CM గా ఉన్న పీరియడ్ గోల్డెన్ టైం. దళపతి సినిమాతో మొదలైన హిట్ల మోత అన్నామలై, బాషా, ముత్తుతో పీక్ స్టేజ్ లోకి చేరింది. ఎంతలా అంటే రజనీకాంత్ సినిమా రిలీజ్ అయిందంటే చాలు తమిళనాడు షేక్ అయిపోయేది. థియేటర్స్ దగ్గర పండగే పండగ. ఆయనకు పోటీగా ఉన్న నటుడు ఆ రోజుల్లో లేరంటే ఆశ్చర్యమే కాదు. అది అలా నడుస్తూ ఉండగా సరిగ్గా 1996 ఎన్నికలకు ముందు సినిమా షూటింగ్ ముగించుకొని ఇంటికి వస్తున్నారు రజనీకాంత్. అప్పటికే ఉదయం 5 గంటలకే షూటింగ్కి వెళ్లి సాయంత్రం 6 గంటలకు ఇంటికి వెళ్తున్నారు ఆయన. యాక్షన్ సీక్వెన్స్ లో నటించి బాగా అలసిపోయారు. ఇంటికెళ్ళి తినేసి పడుకోవాలనుకున్నారు. కానీ ఓ చోట భారీగా ట్రాఫిక్ ను బ్లాక్ చేశారు పోలీసులు. ఏం జరిగిందని డ్రైవర్ను అడగ్గా ఆ డ్రైవర్ పక్కవారిని అడిగారు. CM Jayalalithaa వెళ్తున్నారు, ట్రాఫిక్ పోలీసులు ఆపేశారని చెప్పారు. సరేనని రజనీకాంత్ కూడా వెయిట్ చేశారు. కానీ అలా అరగంటైనా కూడా పోలీసులు మాత్రం ట్రాఫిక్ ని క్లియర్ చేయలేదు. దీంతో రజనీకాంత్ కి చిరాకొచ్చేసింది. ఓటు వేసి అధికారం ఇచ్చింది మనపై పెత్తనం చేయడానికా? 10 నిమిషాలు కాదు, పావు గంట కాదు, అరగంట దాటిందని చిరాకు పడిపోయారు. వెంటనే జయలలితకు బుద్ధి చెప్పాలనుకున్నారు రజనీకాంత్. ఏమాత్రం ఆలస్యం చేయకుండా కార్ డోర్ తీసి రోడ్డు మీదకు నడుచుకుంటూ వచ్చేశారు. ఆ వెంట డ్రైవర్ కూడా వచ్చేశాడు. అక్కడికి వచ్చి సిగరెట్ ముట్టించారు ఆయన. అంతేకాదు, అలాగే ఆ పక్కనే ఉన్న ఓ ట్రక్ పైకి ఎక్కి సిగరెట్ ని స్టైల్ గా నోట్లోకి విసిరారు. ఎలా ఉన్నారు బ్రదర్స్ అనగానే అక్కడున్న యువకులు సూపర్ స్టార్ రజనీకాంత్ అని కేకలు పెట్టారు. అందరూ తలైవా తలైవా అంటూ కేకలు వేయగా కామ్గా ఉండండి అంటూ వారిలో జోష్ నింపారు రజనీకాంత్. తన సినిమాలు ఎలా ఉన్నాయని ఫ్యాన్స్ కి షేక్ హ్యాండ్ ఇవ్వడం మొదలుపెట్టారు. అంతే, జనాలంతా ఒకేసారి కార్లు దిగేసి బైకులు వదిలేసి పోలీసులను కూడా నెట్టేసి రజనీకాంత్ దగ్గరికి పరిగెత్తుకొచ్చేశారు. చివరకు ట్రాఫిక్ పోలీసులు కూడా చేతులెత్తేసి తలైవా అంటూ ఆయనకు రక్షణగా నిలిచారు. ఇంతలో జయలలిత కాన్వాయ్ మెరుపు వేగంతో వచ్చింది. కానీ అక్కడ రజనీకాంత్ ఉన్నారు. అంతేకాదు, రజనీకాంత్ చుట్టూ జనం కూడా చేరడంతో ఆమె కాన్వాయ్ ఆగిపోయింది. దీంతో జయలలిత సెక్యూరిటీ సిబ్బంది రోడ్డు మీదకు వచ్చి చూడగా జనం అడ్డంగా ఉన్నారు. ఇతర ట్రాఫిక్ పోలీసులను అడగ్గా సూపర్ స్టార్ రజనీకాంత్ రావడంతో జనం గుమిగూడారని, వారిని కంట్రోల్ చేయడం తమ వల్ల కాదని చేతులెత్తేశారు. చివరకు జయ సెక్యూరిటీ సిబ్బంది కాన్వాయ్ ను ఆపేసి రజనీకాంత్ దగ్గరకు అష్ట కష్టాల మీద చేరుకున్నారు. సార్, మీరు నడి రోడ్డు మీద ఇలా చేస్తే ఎలా సార్? CM గారి కాన్వాయ్ ఆగిపోయింది, మేడంకు కోపం వస్తుందని చెప్పారట.
మీ మేడంకు 5 నిమిషాలకే బాధ అనిపిస్తే మేము అరగంట నుంచి రోడ్డు మీద ఉన్నాం. ఈ రోడ్లన్నీ మీ సీఎం జేబులో నుంచి తీసిన డబ్బులతో వేయించారా? ఆమె సీఎం అయితే మాత్రం సామాన్యులను ఇబ్బంది పెడతారా? ఒక్క 5 నిమిషాల లోపు వెళ్ళేట్లయితే ఆపాలి, అరగంట సేపు ఆపడానికి మేము బానిసలమా? మీ సీఎంకు బుద్ధి చెప్పడానికే ఇలా చేశానని చెప్పారట రజనీకాంత్. చివరకు రజనీకాంత్ను బ్రతిమలాడి కారులో కూర్చోబెట్టి ట్రాఫిక్ క్లియర్ చేసి జయలలిత కాన్వాయ్ని పంపించారు పోలీసులు. ఆ మరునాడు ఈ వార్త తమిళనాడు మీడియాలో ప్రముఖంగా వచ్చింది. దీంతో జయలలితకు రజనీకాంత్కి వైరం మరింతగా పెరిగింది. ఆ తర్వాత ట్యాక్సీలు చెల్లించడం లేదని రజనీకాంత్ మీద కేసు పెట్టించింది జయలలిత. అయినా సరే రజనీకాంత్ భయపడలేదు. మరోవైపు తన సినిమాలో జైకు వ్యతిరేకంగా డైలాగులు కూడా పేల్చారు రజనీ. ఆడదంటే అనుకోగా ఉండాలి, తొందరపడకూడదు, చదువు ఉండాలి, సంస్కారం పోకూడదు, అధికారం ఉండాలి, అహంకారం ఉండకూడదంటూనే అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆశపడే మగాడు సుఖపడినట్లు చరిత్రలో లేదని పెట్టిన డైలాగులు కూడా తమిళనాడులో సంచలనంగా మారాయి. దీంతో రజనీ వర్సెస్ జయలలిత ఫైట్ స్పీక్స్కి చేరింది. అంతేకాదు, సరిగ్గా 1996 ఎన్నికల ముందు సెన్సేషనల్ ప్రకటన చేశారు రజనీకాంత్. జయలలితను మరోసారి సీఎంగా చేస్తే ఈ తమిళనాడును దేవుడు కూడా కాపాడలేడంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. అంతే, ఒకటే దెబ్బకు డిఎంకే టీఎంసీ కూటమి బంపర్ మెజారిటీతో గెలిచింది. కానీ గెలిచిన తర్వాత కరుణానిధి పలుమార్లు రజనీకాంత్ విషయంలో కూడా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు. అది మనసులో పెట్టుకున్న రజనీకాంత్ తాను తొందరపడ్డానని తర్వాత చెప్పారు. తాను జయలలిత ఓటమికి ప్రధాన కారణమయ్యాను, డిఎంకే పాలనకు జయలలిత పాలనకు పెద్ద తేడా లేదు, ఇంకా చెప్పాలంటే కరుణానిధి కంటే జయలలిత చాలా బెటర్ అని కమెంట్ చేశారు ఆయన. అంతేకాదు, నాటి నుంచి డిఎంకేకు అన్నా డిఎంకేకు సమాన దూరం పాటిస్తూ వచ్చారు. అయితే ఆ తర్వాత నుంచి రజనీకాంత్ ఆధ్యాత్మిక ధోరణి కూడా పాటించారు. ఓసారి మంత్రాలయంలో పూజలు చేసిన తర్వాత ఇంటి పక్కనే ఉండే జయలలితకు ప్రసాదాలు ఇవ్వాలని రజనీకాంత్ నిర్ణయించారు. ఫోన్ చేయగా మీరు ఎప్పుడైనా రావచ్చని జయలలిత సాదరంగా ఆహ్వానించారు. అంతేకాదు, రజనీకాంత్ దంపతులను ఇంట్లోనే గౌరవించి భోజనం చేసే వరకు పట్టుబట్టారు జయలలిత. ఆనాటి నుంచి వారి మధ్య స్నేహం మొదలైంది. అంతేకాదు, తన కూతురు పెళ్లికి కూడా ఆహ్వానించారు. కానీ సరిగ్గా ఐశ్వర్య ధనుష్ల పెళ్లి ముహూర్తానికి తన పార్టీ కార్యకర్త కూతురు పెళ్లి కూడా ఉంది. అయినా సరే తాను వస్తానని చెప్పారు. కొంత సమయం తర్వాత తన కార్యకర్త పెళ్లిని వాయిదా వేసుకుని మరి రజనీకాంత్ కూతురు పెళ్లికి వచ్చారు. అయితే ఇటు కార్యకర్త కూడా జయలలిత పెళ్లికి రానందున వారి కూతురు పెళ్లిని మరుసటి రోజుకి వాయిదా వేశారు. వాయిదా వేసిన ఆ రోజు ఆమె వెళ్లి ఆశీర్వదించి వచ్చారు. అలా జయలలిత రజనీకాంత్ల మధ్య వైరం ముగిసింది. అంతేకాదు, రజనీ సినిమా రిలీజ్ అయితే చాలు ఫోన్ చేసి మరీ కంగ్రాట్స్ చెప్పేవారు. ఫ్రీగా ఉంటే ఇంటికి రావాలని కూడా ఆహ్వానించి అభినందించి పంపించేవారు. ఆధ్యాత్మిక విషయాలపై కూడా రజనీకాంత్ చెబుతుంటే ఆసక్తిగా వినేవారట జయలలిత. ఆ తర్వాత ఏనాడు కూడా రజనీకాంత్ ఒక్కటంటే ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడలేదు. అనారోగ్యంతో సింగపూర్లో జాయిన్ అయిన తర్వాత రజనీకాంత్ ఆరోగ్యంపై ఆమె ఆరా తీశారు. ఓ రోజున సింగపూర్కు ఫోన్ చేసి Rajnikanth ఆరోగ్యంపై కూతురు ఐశ్వర్యను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఎలాంటి సాయం కావాలన్నా కూడా తాను ఉన్నానన్న విషయం మరిచిపోవద్దని చెప్పారు ఆమె. స్నేహం కోసం ఎంతవరకైనా వెళతారు. అయితే అనుకోకుండా జయలలిత అనారోగ్యం పాలయ్యారు. చాలా రోజులు వెంటిలేటర్ పై ఉండి చనిపోయారు. ఆ రోజున ఓ గొప్ప మంచి మనిషిని తమిళనాడు కోల్పోయిందని, ఆమె సేవలు ఎప్పటికీ గుర్తుంటాయని కొనియాడారు రజనీకాంత్. అలాగే ఈ మధ్య కూడా తనకు జయలలితకు మధ్య విభేదాలు నిజమేనని అంగీకరించారు రజనీ. చిన్న మనస్పర్ధల వల్ల మా మధ్య దూరం ఏర్పడింది, కానీ ఆ తర్వాత మేము స్నేహితులమయ్యామని తెలియజేశారు. అయితే అప్పట్లోనే రజనీకాంత్ భవిష్యత్తులో మరో ఎంజీఆర్ అవుతారని సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించేవారట జయ. కానీ అలా జరగలేదు. హీరోగా మాత్రం శిఖరాగ్రానికి చేరారు. కానీ రజనీకాంత్ politics కి దూరంగా జరిగారు. అలా వైరంతో మొదలైన ఇద్దరు మనుషుల ప్రయాణం స్నేహంతో ముగిసింది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.